ఫ్రెండ్స్, ఈ వీక్ అయితే జియోపాలిటికల్గా రష్యాకి USA కి చాలా పెద్ద ఫైట్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. trump అయితే రష్యాని డైరెక్ట్గా టార్గెట్ చేసి చాలా విధాలుగా ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నాడు. అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే ఎలాగైనా సరే ఈసారి ukraine war స్టాప్ చేయాలని trump అయితే గట్టిగా డిసైడ్ అయినట్టు మనకైతే తెలుస్తుంది. అండ్ మనం ఇప్పుడు చూసుకుంటే రష్యన్ క్రూడ్ ఆయిల్ మీద చాలా పెద్ద శాంక్షన్స్ అయితే వేయడం జరిగింది. అండ్ అది కాకుండా కొన్ని మిసైల్ వార్నింగ్స్ కూడా trump అయితే రష్యాకి డైరెక్ట్గా ఇవ్వడం అయితే జరిగింది. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఒక విషయం అయితే క్లియర్గా అయిపోయింది. అండ్ నవంబర్ 21 నుంచి ఈ రష్యన్ క్రూడ్ ఆయిల్ మీద trump అయితే శాంక్షన్స్ అమలు చేయబోతున్నాడు. అది ఎంత పర్సెంట్ ఉండబోతుందో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. అండ్ మనకి బాగా తెలుసు trump అయితే ఇలాంటి వాటికి అసలు భయపడనే భయపడ్డని. అండ్ ఇలాంటి వాటికి భయపడి trump కి బో చేస్తాడని నేనైతే స్పెషల్లీ అసలు అనుకోవట్లేదు. అండ్ దీనివల్ల మన ఇండియాకు కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉంది, మనం డిస్కస్ చేద్దాం. ఇవాళ చూసుకుంటే పాస్ట్లో trump అయితే రష్యా దగ్గర నుంచి ఇండియా క్రూడ్ ఆయిల్ కొనడం స్టాప్ చేయాలి అండ్ స్టాప్ చేసింది అని కూడా చాలా సార్లు అయితే ప్రెస్ బ్రీఫింగ్ ముందు చెప్పడం అయితే జరిగింది. అండ్ దానివల్లే మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు 50% టారిఫ్ అయితే మన మీద వేయటం జరిగింది. అండ్ మనమైతే ఇప్పుడు దాకా రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం స్టాప్ అయితే చేయలేదు, ఎందుకంటే రష్యాతో మనకి చాలా మంచి స్ట్రాంగ్ రిలేషన్ అయితే ఉంది. అండ్ అది కాకుండా అదర్ కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే మనకైతే రష్యా నుంచి కొంచెం తక్కువ ప్రైస్కి ఈ క్రూడ్ ఆయిల్ అనేది మనం ఇంపోర్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. బట్ ఇప్పుడు ఈ నవంబర్ 21 నుంచి trump అయితే ఈ రష్యన్ టాప్ క్రూడ్ కంపెనీస్ మీద అయితే చాలా పెద్ద శాంక్షన్స్ వేయబోతున్నట్టు మనకైతే అన్అఫీషియల్ న్యూస్ అయితే వస్తుంది. అండ్ ఒక్కసారి కానీ ఈ శాంక్షన్స్ కానీ ఇంప్లిమెంట్ అయితే మనం ఇంపోర్ట్ చేసుకున్న క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ డబుల్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి చాలా మంది ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. అండ్ నిజంగా ఇది కానీ జరిగితే మన ఇండియన్ క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్కి చాలా పెద్ద లాస్ అని చెప్పి జియోపాలిటికల్గా మనకు కొద్దిగా న్యూస్ అయితే తెలుస్తుంది. అండ్ మనం ఇప్పుడు చూసుకుంటే ఆల్మోస్ట్ 36% మనం క్రూడ్ ఆయిల్ మనం రష్యా నుంచే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఇది ఒక్కసారిగా మనం స్టాప్ చేయలేం. బట్ ఖచ్చితంగా మన గవర్నమెంట్ దీని మీద మంచి డిసిషన్ తీసుకొని మన రిలేషన్ దెబ్బతినకుండా ఒక మంచి స్ట్రాటజీని ప్లే చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ చూడాలి మనకి కమింగ్ డేస్లో ఏమవుతుందో. ప్రజెంట్ అయితే trump చేసిన కమెంట్స్కి పుతిన్ గారు అయితే strong Reply అయితే ఇవ్వడం జరిగింది. And USA is our enemy, we will never bow down to US in any situation, even if our economic go down అని చెప్పి ఒక స్ట్రాంగ్ ఫైట్ బ్యాక్ కమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమైపోతుంది రష్యాలో ప్రతి ఒక్కరూ USA ని ఒక శత్రువులాగా చూస్తున్నారని చెప్పి పుతిన్ గారు అయితే చెప్పడం జరిగింది. అండ్ పుతిన్ గారు మాట్లాడుతూ మీరు చేస్తున్నంత అన్ఫ్రెండ్లీ వే, ఇప్పుడు మీరు అసలు చేస్తున్న పద్ధతి ఏమీ బాగలేదని ఒక strong Reply అయితే ఇచ్చారు. అండ్ మీరు ఏదన్నా అగెన్స్ట్గా చేస్తే ఖచ్చితంగా మీరు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలని డైరెక్ట్గా trump గారికి వార్నింగ్ ఇవ్వడం నిజంగా చాలా పెద్ద వే సిచ్యువేషన్ అని చెప్పాలి. రీసెంట్ స్టాట్స్ ప్రకారం USA ప్రజెంట్ అయితే వరల్డ్లోనే డిఫెన్స్ సిస్టంలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. అండ్ సెకండ్ ప్లేస్లో రష్యా ఉందని trump అయితే మర్చిపోయినట్టున్నాడు. అండ్ Pakistan షాబాజ్ షరీఫ్ గారికి వార్నింగ్ ఇచ్చినట్టు డైరెక్ట్గా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ గారికి అయితే trump వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. నిజంగా ఇది చాలా ఫూలిష్ అని నేనైతే ఖచ్చితంగా అంటాను. ఎందుకంటే పుతిన్ గారి సంగతి మనకి తెలుసు, ఎవరికి భయపడే ప్రసక్తే అతని దగ్గర ఉండదు. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే క్లియర్గా ఒక విషయం గురించి అయితే మాట్లాడుకోవాలి. USA దగ్గర చాలా క్రూజ్ మిసైల్స్ అయితే ఉన్నాయి. దానిలో ఒకటే ఈ టోమహాక్ మిసైల్ అనేది. ఇది ఒక లాంగ్ రేంజ్ క్రూజ్ మిసైల్ అని చెప్పొచ్చు. ఇది అరౌండ్ 1250 కిలోమీటర్స్ నుంచి 2500 కిలోమీటర్స్లో ఉన్న ఏ రేంజ్ సర్ఫేస్ అయినా కానీ ఇది అవలేలుగా అటాక్ చేయగలదు. అండ్ దీన్ని ట్రాక్ చేయడం కూడా చాలా కష్టమని చాలా మంది ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. ఇది అరౌండ్ 880 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే ట్రావెల్ చేస్తుంది. ప్రజెంట్ అయితే trump ఈ మిసైల్ని అడ్డం పెట్టుకొని పుతిన్ గారిని అయితే బ్లాక్మెయిల్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా దీని గురించి మాట్లాడుకుందాం మనం. అందరికీ క్లియర్గా తెలుసు రష్యా దగ్గర దీనికంటే చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ మిసైల్స్ ఉన్నాయని. బట్ ఎందుకు పర్టికులర్గా trump అయితే ఈ టోమహాక్ మిసైల్ ఏదైతే ఉందో దీన్ని పాయింట్అవుట్ చేసి రష్యాని వార్న్ చేస్తున్నాడు అంటే దీని వెనకాల ఒక చిన్న స్టోరీ ఉందని చెప్పాలి. మనకి తెలుసు ఎన్నో ఇయర్స్ నుంచి యుక్రెయిన్ రష్యా వార్ జరుగుతున్నట్టు. అండ్ రష్యా యుక్రెయిన్ మీద చాలా సార్లు అటాక్ అయితే చేయడం జరిగింది. అండ్ యుక్రెయిన్కి ఈ డిఫెన్స్ ఎక్విప్మెంట్ మొత్తం USA నుంచి అయితే వస్తాయి. అండ్ ప్రజెంట్ అయితే ఈ యుక్రెయిన్ రష్యా వార్ ఏదైతే జరుగుతుందో యుక్రెయిన్ అయితే USA ని ఈ టోమహాక్ లాంగ్ రేంజ్ మిసైల్స్ మాకు ఇవ్వండి, మేము రష్యా మీద టార్గెట్ చేస్తాం, మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని ఎన్నో రోజుల నుంచి రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. బట్ ప్రజెంట్ trump అయితే ఈ మూమెంట్లో రష్యాని బెదిరించాలని మేము ఈ టోమహాక్ మిసైల్స్ అయితే యుక్రెయిన్కి సప్లై చేస్తాము, మీరు కానీ యుక్రెయిన్ రష్యా వార్ స్టాప్ చేయకపోతే అండ్ మీరు డిస్ట్రాయ్ అయిపోతారని అంటూ బెదిరించడం అయితే జరుగుతుంది. అండ్ రష్యా అయితే క్లియర్ కట్గా ఒక పాయింట్ అయితే చెప్పడం జరిగింది, మీరు కానీ ఈ అడ్వాన్స్డ్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో అది యుక్రెయిన్ చేతుల్లో పెడితే మేము యుక్రెయిన్ని డిస్ట్రాయ్ చేసేస్తాం పక్కాగా, ఎటువంటి డౌటే లేదు, మీరు తప్పగా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలని డైరెక్ట్గా వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ trump అయితే ఈ వార్ని స్టాప్ చేయడమేమో కానీ ఎస్కలేట్ చేయకుండా ఉంటే చాలని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, మనం ఓవరాల్ గా చూసుకుంటే ఒక పక్క నుంచి trump ఏమో యుక్రెయిన్ వార్ స్టాప్ చేయకపోతే మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలని ఒక పక్క రష్యాకి వార్నింగ్ ఇస్తుంటే, ఒక సైడ్ నుంచి రష్యానేమో మేమెందుకు స్టాప్ చేయాలి, మా కంట్రీ ప్రయారిటీస్ మాకున్నాయని ఒక సైడ్ నుంచి మళ్ళీ trump వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ వీళ్ళిద్దరి మధ్య ఈ పోర్ అనేది ఎన్ని రోజులు సాగుతుంది అనేది ఖచ్చితంగా తెలియదు. బట్ trump కానీ రష్యా పుతిన్ గారు కానీ ఎవరు తగ్గే మనుషులైతే కాదు. అండ్ మనం చూసుకుంటే పాస్ట్లో కూడా మన ఇండియాని ఇలాగే వేధించుకొని తిన్నాడు. అండ్ మనం ఈ క్రూడ్ ఆయిల్ పర్చేస్ చేయడం స్టాప్ చేయకపోతే మన మీద 50% టారిఫ్ వేసాడు. అండ్ చాలా రకాలుగా చాలా విధంగా మన మీద ఈ ఫైన్స్ అయితే. ఫ్రెండ్స్, మనం ఓవరాల్గా చూసుకుంటే ఒక సైడ్ నుంచి trump ఏమో మీరు యుక్రెయిన్ వార్ స్టాప్ చేయకపోతే చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారని డైరెక్ట్గా పుతిన్కి వార్నింగ్ ఇస్తుంటే, మరోవైపు నుంచి పుతిన్ గారు ఏమో మేమెందుకు స్టాప్ చేయాలి, మా కంట్రీ ప్రయారిటీస్ మాకున్నాయని డైరెక్ట్గా మళ్ళీ trump గారికి వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ వీళ్ళిద్దరిలో ఎవరు తగ్గేలాగైతే కనిపించలేదు. అండ్ ఇది ఎన్ని రోజులు లాగుతారో కూడా ఖచ్చితంగా మనకు ఒక గెస్ కూడా లేదు. అండ్ చూడాలి, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సమాధానాలు దొరుకుతాయి. అండ్ trump తో మనం అంత ఈజీగా తీసుకోకూడదు. ఎందుకంటే పాస్ట్లో మన ఇండియాని కూడా ఈ క్రూడ్ ఆయిల్ పర్చేస్ స్టాప్ చేయాలని క్లియర్గా చెప్పి చాలా విధాలుగా ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. మనం వినకపోయేసరికి మన మీద 50% టారిఫ్లని, H1Bలు అయ్యని చాలా విధాలుగా మనల్ని ఇబ్బంది అయితే పెట్టాడు. అండ్ బట్ ఇప్పుడు ఇక్కడైతే ఒక విషయం పక్కాగా క్లియర్ అని చెప్పాలి, ఈ ukraine war స్టాప్ అయ్యేదాకా ఖచ్చితంగా మనకి ఇప్పుడు క్రూడ్ ఆయిల్ పర్చేస్ మనమైతే రష్యా నుంచి పర్చేస్ చేయడం అయితే కుదరదని ఒక క్లియర్ కట్గా మనకైతే అర్థమైపోతుంది. అండ్ చూడాలి మనకి ఇప్పుడు ప్రజెంట్ మనకి నవంబర్ 21 లోపు మన గవర్నమెంట్ ఎటువంటి డిసిషన్ తీసుకుంటుంది, అండ్ రష్యా ఈ ukraine war స్టాప్ చేస్తుందా చేయదా, అండ్ trump రాబోయే రోజుల్లో ఏం చేస్తాడనేది మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఈ ఓవరాల్ ఇష్యూ గురించి ఏమనుకున్నారో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. అండ్ మన వీడియోగా నచ్చితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, Jai Hind, signing off friends. Thank you very much.